జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఇవాళ అపార్ట్మెంట్లో జరుగుతున్నది, అపార్ట్మెంట్లో అసోసియేషన్ కానీ, అపార్ట్మెంట్లో ప్రెసిడెంట్ కానీ, సెక్రటరీలు కానీ, వాళ్ళు చేస్తున్న పనులు కానీ, వాళ్ళ విధిస్తున్న రూల్స్ కానీ, వాళ్ళు పెడుతున్న కండిషన్స్ కానీ వాళ్ళు మాట్లాడుకుందాం. అపార్ట్మెంట్లో అందరూ ఏమని స్టార్ట్ చేయమన్నారంటే, వినాయక చవితి వచ్చినప్పుడు కొత్తగా లడ్డూలు వేలం పాడుతున్నామండి. ఆ వేలం పాడినప్పుడు ఆ వచ్చిన డబ్బులు ఏం చేస్తున్నారు? ఇంటికి 5,000 రూపీస్ వేసుకుంటున్నాం. వేసుకుని ఎంతని ఇచ్చినప్పుడు మళ్ళీ దాంట్లో టిఫిన్లు ఖర్చులు స్పాన్సర్స్ ఉంటారు, భోజనం ఖర్చులు స్పాన్సర్స్ ఉంటారు, అన్నిటికీ స్పాన్సర్స్ ఉంటారు. సరే, ఆ డబ్బులు పూజారులు ఏమో కొంతమంది ఉచితంగా వచ్చి సేవ చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది డబ్బులకు వచ్చి సేవ చేయమంటారు, కొంతమంది ఉంటాయి. ఈ డబ్బులన్నీ పోగానే వినాయకుడిది ఇంత మిగిలింది అని ఇవ్వటం కానీ, లేదు అంటే వినాయకుడు లడ్డు వేలం పాడినప్పుడు ఆ వచ్చిన డబ్బు ఏం చేయాలి, మాకు లెక్కలు చూపించాలి. ఆ వినాయకుడు పాడిన లడ్డుకి వచ్చేసరి ఆ మెయింటెనెన్స్లో మళ్ళీ అడగకుండా, వినాయకుడి చంద అడగకుండా ఆ డబ్బు పెట్టి వినాయకుడికి పూజలు చేయొచ్చు కదా. అలా చేయరు, లెక్కలు చూపించరు. అడిగిన వాళ్ళ మీద కోపాలు, రూల్స్ పెడతారు, ఆ రూల్స్ వాళ్లే ఫాలో అవరు, ప్రతి దానికి ఇబ్బంది కలిగిస్తున్నారు అని చెప్తున్నారు. ఇంకోటి చెప్తున్నారు, అపార్ట్మెంట్ సెక్రటరీ ప్రెసిడెంట్ ఇంట్లోనే వాచ్మెన్లు పనిచేయాలి, మాకంటూ వాచ్మెన్ విలువ ఇచ్చినా మాకంటూ వచ్చి పనులు చేసినా ఈ అసోసియేషన్ ఊరుకోదు. అప్పుడు ఏంటి, వాచ్మెన్లు ఎవరికి పనులు చేయడానికి కాదు, ఎవరికి పర్సనల్ పనులు చేయడు, మీకు అసలు పిలవడానికి వీల్లేదని చెప్తారమ్మా, ఇది పరిస్థితి అమ్మా అని చెప్తున్నారు. నిజమేనా అని. ఇంకోటి, అపార్ట్మెంట్ దగ్గరికి వచ్చేసరికి మెయింటెనెన్స్ నెల నెలా మెయింటెనెన్స్ ఇస్తూ ఉంటాం. మెయింటెనెన్స్ మిగిలిపోయినప్పుడు ఎవరికి వాళ్ళు జిరాక్స్ తీసి ఏ ప్లాట్కి ఆ ప్లాట్ పంపించాలి. ఫోన్లలో అమౌంట్లు కొట్టించేసుకుంటారు ఫోన్పేల ద్వారా. ఆ మిగిలిన లెక్క ఎందుకు చెప్పరు? పాతగా మిగిలిపోయిన డబ్బు అంతా, ఏళ్ల తరబడి మిగిలిపోయిన డబ్బు అంతా ఏం చేస్తున్నారు? మళ్ళీ మోటార్లు రిపేర్లు వచ్చినా, బోర్లు రిపేర్లు వచ్చినా, ఏం రిపేర్లు వచ్చినా మళ్ళీ ఇంటికి 50,000 30,000 రూపాయలు వేసుకోమంటే ఎక్కడి నుంచి తెచ్చి వేసుకోవాలి? మళ్ళీ 30 ప్లాట్లు 40 ప్లాట్లకి మనిషికి 25,000 రూపాయలు చొప్పున 50,000 రూపాయలు చొప్పున వేస్తారు. మళ్ళీ అక్కడ ఎంత లెక్క అయిందో దానికి లెక్క రాదు. ఇదంతా ఏంటి అడిగితే చెప్పరు. ఖర్చులు పెట్టేటప్పుడేమో మీటింగులు పెట్టి కిందకి పిలిచి ఎంత ఖర్చు అవుతుంది చేయించాలా వద్దా అని అడుగుతారు. ఆ డబ్బులు కూడా మిగిలినప్పుడు కిందకి మీటింగ్ పెట్టి ఇంత ఖర్చు పెట్టాం, వీడికి ఎంత ఇచ్చాం, ఇగో బిల్లులు ఇగో ఇవి అని చెప్పి లెక్కలు చెప్పాలి కదా. చెప్పినప్పుడు వీళ్ళకి ఎందుకు ఇట్లాంటి బాధ్యతలు? ఏమన్నంటే ఉచితంగా చేస్తున్నాం, మేము సర్వీస్ చేస్తున్నాం, మేము మానవ సేవ చేస్తున్నాం, మాధవ సేవ చేస్తున్నాం అని చెప్తున్నారు. మా డబ్బులు రూపాయి పోతే మేము ఎందుకు భరించాలి? పోనీ ఎవరూ చేయొద్దు, అందరం అపార్ట్మెంట్లో ఒక్కొక్క ఫ్లోర్ వాళ్ళు ఒక్కొక్కసారి వెళ్ళి నుంచుని చేసుకొస్తాం. వాళ్ళిద్దరినే చేయమన్నామా? చేయమంటే లెక్కలు చూపించాలి కదా కరెక్ట్గా. ఇంట్లో కూడా భార్యకి డబ్బులు ఇచ్చినప్పుడు ఈ నెల లెక్కలు ఏంటని అడుగుతాం, భర్త ఏం ఖర్చు పెడుతున్నాడో భార్య అడుగుతుంది. అలాగే అసోసియేషన్ అడిగితే తప్పేంటి? ఆ మనిషిని వేలెత్తి చూపించాల్సిన అవసరం ఏంటి?
అపార్ట్మెంట్ వాచ్మెన్లకి డిసిప్లిన్ నేర్పరు. అపార్ట్మెంట్లో వాచ్మెన్లు మనం కల్పించుకుంటే వాచ్మెన్లు ఎవరైనా వస్తారా? ఇలా ఎలా పడితే అలా మాట్లాడితే ఎలా కుదురుతుంది, మేము వాచ్మెన్లు తేలేకపోతున్నాం అంటారు. ఒక మంచివాడిని పెట్టాలి, బయట దొంగతనాలు జరుగుతున్నాయి, ఇబ్బందికరంగా ఉంటుంది. అలాంటప్పుడు మంచి వాచ్మెన్ని మంచి సెక్యూరిటీని పెట్టినప్పుడు, మాకు సెక్యూరిటీ కల్పించినప్పుడు, మేము ఇంతంత మెయింటెనెన్స్లు ఇస్తున్నప్పుడు మరి వాళ్ళు ఎందుకు పదవులు తీసుకుంటున్నారు అని క్వశ్చన్ చేస్తున్నారు. నిజమేనా? ఇంకోటి, మొన్న ఏదో అపార్ట్మెంట్లో చూసాను నేను. అపార్ట్మెంట్లో పనిచేస్తాడు, ఎదురుకుండా వెళ్ళి వాడు బిర్యానీ పాయింట్లో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తాడు. ఈ అపార్ట్మెంట్లో సాయంత్రం 6 దగ్గర నుంచి ఏదన్నా ప్రమాదం జరిగో, అపార్ట్మెంట్లో వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరిగో, లేకపోతే అపార్ట్మెంట్లోకి ఎవరైనా నలుగురు దూసుకొచ్చి లోపలికి ఏదైనా ఇబ్బంది జరిగితే అప్పుడు ఏం చేయాలి అపార్ట్మెంట్లో వాచ్మెన్ లేనప్పుడు? పోనీ అలాంటప్పుడు వాడు అలా పని చేసుకుంటున్నప్పుడు ఇంకో 10,000 రూపాయలు వేసి ఒక సెక్యూరిటీ గార్డు పెట్టాలి కదా మాకు. ఇలాంటివి ఏమీ కనిపించకుండా వాడికి కావాలని ఈ సెక్రటరీ, ప్రెసిడెంట్ ఇలాంటి ఎవరో సోకాల్ 10 మంది ఎవరో ఒకైతే ఉంటారో వాడికి నమ్మకంగా నలుగురు ఐదుగురు వాళ్ళు వీడిని తీసుకెళ్ళి అక్కడ పెడతారు. వీళ్ళు మంచి వాళ్ళు అనిపించుకోవాలి, మనం క్వశ్చన్ చేస్తే మనం చెడ్డవాళ్ళం అవుతున్నాము అని చెప్తున్నారు. నిజమేనా? ఇలాగే జరుగుతున్నాయా? సరే, ఇంకోటి కూడా చెప్తున్నారు, కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చినప్పుడు వాళ్ళు ఈ పాత బుక్కులో ఉన్న లెక్కలు, ఎంతెంత డబ్బులు ఉన్నాయో, ఎంత ఖర్చులు ఉన్నాయో, ఎంత మిగిలినాయో, బ్యాంక్ బ్యాలెన్స్ ఎంతో ఏమీ చెప్పరు. ఉట్టి ఎంటీ పుస్తకం ఇచ్చి మెదలకుండా కూర్చుంటారు, పాత లెక్కలతో సంబంధం లేనట్టు అని చెప్తున్నారు కొంతమంది. అది పరిస్థితి. పాత డబ్బు ఎక్కడికి పోతుంది? ఏళ్ల తరబడి ఉన్న డబ్బు ఎక్కడికి పోతుంది? వెళ్ళిపోయేటప్పుడు ఎంతెంత బ్యాలెన్స్ ఉందో అంత అప్పచెప్పేసి వెళ్ళాలి కదా. అసలు ఏ నెల కాని నెల మా డబ్బులు మాకు ఇంత ఇంత ఖర్చు అయినా ఇంత ఉన్నాయని చెప్పి రాసేయాలి కదా. కింద పుస్తకం ఉంది చూసుకోపో, నేను రాశాను, వాచ్మెన్ దగ్గర పుస్తకం ఉంటుందంటే ఎవరు చేయాలి? అందరికీ జిరాక్స్లు తీసి వాచ్మెన్ గారికి సెల్లో పెట్టేస్తే జిరాక్స్ తీసుకొస్తాడు, ఎవరు జిరాక్స్ వాళ్ళకి ఇస్తారు. ప్రతిదీ 12 నెలలు పిన్ను కొట్టుకుంటాం, అట్టు పెట్టుకుంటాం, సంవత్సరానికి ఎంత అవుతుందో మేము కూడా చూసుకుంటాం కదా. లడ్డూ పాడిన డబ్బులు ఏం చేస్తున్నారు? చందా వచ్చిన డబ్బులు ఏం చేస్తున్నారు? అపార్ట్మెంట్లో రిపేర్లు అయితే ఇచ్చే డబ్బులు ఏం చేస్తున్నారు? మాకేం ఉచిత సేవలు చేయాల్సిన అవసరం లేదు, మీకు ఇంట్రెస్ట్ ఉండి చేసుకుంటున్నారు సేవలు చేయాలని, చేసుకుంటున్నప్పుడు మా డబ్బులు మాకు లెక్క చెప్పండి అంటున్నారు. ఇది పరిస్థితులు ఇలా ఉన్నాయి అపార్ట్మెంట్లో. అందుకని మీరందరికి కూడా ఇవే ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఉంటే ఇంకొంచెం మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తెలియపరిస్తే బాగుంటుంది. ఎందుకంటే చాలామంది ఇట్లాంటి వీడియోలు చూసినప్పుడైనా ఓహో మనం ఈ తప్పు చేసాం, ఇక నుంచి ఈ తప్పు చేయకూడదని కానీ అనిపిస్తుంది. వాళ్ళు ఏదో ట్రంప్ కనుక అన్ని ఆంక్షలు పెడితే మనం ఎట్లా ఫీల్ అవుతున్నామో, ట్రంప్ కంటే ఎక్కువ ఆంక్షలు పెడతారండి మా అపార్ట్మెంట్లో అని చెప్తున్నారు. ఇంకోటి, ఎప్పుడైనా వాటర్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఇంకా అంతే, ఇంక అక్కడి నుంచి నీళ్ళకి ఎక్కువ మంది ఉంటారు, కొంతమంది ఇంట్లో తక్కువ మంది ఉంటారు. అలాంటప్పుడు అలా డబ్బులు తీసుకోవాలి. ఇద్దరు ఉన్నప్పుడు ఒక 1500 ఇంటికి వేస్తారు, 10 మంది ఉన్న ఇంటికి కూడా 1500 అయితే మేము ఏం చేయాలి?
అది పరిస్థితులు. ఈ రకంగా అన్ని రకాలుగా ఇబ్బందులకరంగా తయారవుతున్నాయి. అపార్ట్మెంట్ అంటే ఏంటంటే సెక్యూరిటీ ఉంటుంది, నలుగురితో పాటు ఉంటుంది. సెక్యూరిటీ లేనప్పుడు అపార్ట్మెంట్ ఏం చేసుకోమంటారు ఇన్ని లక్షలు పెట్టి కొనుక్కున్నప్పుడు అని చెప్పి అడుగుతున్నారు. ఇది పరిస్థితులు. అపార్ట్మెంట్లలో ఇన్ని రకాల సమస్యలు ఉన్నాయి. ఇంకా లేడీస్కు జెంట్స్కి వాళ్ళ గొడవలు వీళ్ళ గొడవలు అయితే అది పెద్ద చాప్టర్, సపరేట్ చెప్పుకోవాలి. వీళ్ళ కండిషన్స్లో బతకాలి. వీళ్ళు చెప్పినప్పుడు టయానికి మీటింగ్ రావాలి. ఫస్ట్ రోజు చెప్పాలి, బలానా రోజు మీటింగ్ కాకుండా మీ అందరికీ కుదిరిన డేటు సండే కాబట్టి మనం ఆ రోజు పెట్టుకుందామా అని చెప్పి అడగాలి. అలా కాకుండా వాళ్ళ కుదిరిన డేట్లలో మీటింగులు పెడతారు. అప్పుడు ఆ టయానికి అందరూ వచ్చేయమంటారు. మనకు ముందు ముందు ఏవో ప్లాన్స్ ఉంటాయి, అవన్నీ వీళ్ళ కోసం అని చెప్పి త్యాగాలు చేయాలా? అందుకని మనం ఒక వారం ముందు నుంచో ఒక 10 రోజుల ముందు నుంచో బలానా డేట్కి మనందరం మీటింగ్ పెట్టుకుని కలుద్దామని చెప్పి చెప్పాలి. అది కూడా చెప్పరు. వినాయక చవితి చందా అంటే పుస్తకం ఇచ్చి పంపిస్తారు. మిగిలిపోయిన డబ్బులు ఏంటంటే లెక్కలు చెప్పరు. ఇది పరిస్థితి. ఇట్లా ఇన్ని రకాలుగా ఉన్నాయి సమస్యలు అని చెప్తున్నారు. మారడానికి ప్రయత్నం చేయాలి ఎవరైనా సరే. మనమేమి ట్రంప్ దేశంలో లేము, ఇండియాలోనే ఉన్నాం. అందుకని సెక్రటరీ పదవి, ప్రెసిడెంట్ పదవి అంటే చాలా జాగ్రత్తగా నేల మీద నిలబడాలి. ప్రజలు మీలాంటి వాళ్ళే, వాళ్ళు కూడా మీకు నచ్చిన వాళ్ళని ఒక రకం, మీకు నచ్చని వాళ్ళని ఒక రకంగా చూడటం అపార్ట్మెంట్లో ఫస్ట్ మానేసుకోవాలి. ఈ సెక్రటరీ ప్రెసిడెంట్కి క్యాస్ట్ ఫీలింగులు కూడా ఉంటాయి. చాలాసార్లు నేను కూడా చూశాను. ఆ క్యాస్ట్ ఫీలింగ్ కూడా తగ్గించుకుంటే బాగుంటుంది. ఓకేనా?